కాట్రేనిపాడు, ముసునూరు మండలం. నా పేరు శ్యామలరావు. ఇక్కడ TDP కి నాయకత్వం వహిస్తూ ఉంటాను. ఇక్కడ మన ChandrababuNaidu గారు చేసేటువంటి కార్యక్రమాలు, ఈ సంవత్సరంలో అమలు చేసినటువంటి కార్యక్రమాలు దాదాపు ఆరు ఆరు మనకి సిక్స్ అని చెప్పి ఇచ్చారు కదా, వాటిల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా పూర్తి చేశారు. ఇటు వచ్చి ఒక తల్లికి వందనంలో, తల్లికి వందనం కాదు, దీని పేరేంటి, ఆడపడుచుకి ఇచ్చే పదిహేను వందల రూపాయలు అక్క చెల్లెలకి ఇచ్చే వ్యవహారం ఒకటి మటుకు ఆగిపోయింది. మిగతావన్నీ ఇంప్లిమెంట్ చేశారు. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం కూడా మన హౌసింగ్లో బిల్స్ ఆగిపోతే పది సంవత్సరాల తర్వాత అయినా సరే మాట ప్రకారం వాటిల్ని ఇచ్చి నిన్న మొన్న చాలామందికి డబ్బులు పడినాయి. ఇంకా ఏమన్నా మిగిలిపోతే వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. మీరు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బడ్జెట్ లోటుగా ఉన్నా కూడా, ఏ రకమైన ఫైనాన్షియల్ ఎయిడ్ లేకపోయినా కానీ మనకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి ఈయన గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం అందరం కూడా మళ్ళీ పీ ఫోర్ కార్యక్రమం అనేది ఒకటి పెట్టారు. దానిలో కూడా కొంతమందిని ఎకనామికల్గా పైకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా అప్లిఫ్ట్ చేయటానికి కూడా చాలా రకంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళని మనం మద్దతు ఇచ్చి నిలుపుకోవాల్సిన కార్య పరి- పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకంగా మనం అందరం ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఆయనకి మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నా పేరు రాపర్ల బాలకృష్ణ, ముసునూరు మండలం, నాగార్జున సాగర్ ఎడమ కాలువ డిస్ట్రిబ్యూట్ చైర్మన్. నేను నిన్న మన Nuzvid నియోజకవర్గానికి మన కూటమి ప్రభుత్వం నారా ChandrababuNaidu గారు, అలాగే లోకేష్ గారు, PawanKalyan గారు, మన మంత్రివర్యులు, ఎంపీ గారు ఆదేశాలతో సుమారు మన నియోజకవర్గానికి ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు పెండింగ్ బకాయిలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ఈ పెండింగ్ బకాయిలు విడుదల చేయడం జరిగింది. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ వీటిని దుర్వినియోగం చేస్తే ఈ లబ్ధిదారులు చాలా ఇబ్బందులు పడ్డారు. నిన్న రిలీజ్ చేసి ఇంకా ఎవరైనా సరే పెండింగ్ రాని వాళ్ళు కూడా ఉంటే అవి కూడా మేము ఒకసారి ఇవి పెట్టు అర్జీలు పెట్టుకుంటే మేము విడుదల చేస్తామని చెబుతున్నారు. మా ముసునూరు మండలానికి వచ్చి దగ్గర దగ్గరగా రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు, మా కాట్రేనిపాడు గ్రామానికి పద్దెనిమిది లక్షల రూపాయలు పైగా దగ్గర దగ్గర ఒక యాభై నుంచి యాభై ఐదు మంది లబ్ధిదారులకి చేకూర్చడం జరిగింది. ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు ఎప్పుడో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వెనకబడకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తానికి అహర్నిశలు మన ChandrababuNaidu గారు ఎంతో ముందు చూపుతో బాగా చాలా బాగా కృషి చేస్తున్నారు. అలాగే మొన్న మన ఎంపీ గారు పుట్టా మహేష్ గారు కూడా ఈ ring road, Nuzvid ring road Sharada గారును ఆయన మాట్లాడుకుని రింగ్ రోడ్డు కానీ, వర్జీనియా పొగాకు గిట్టుబాటు ధర కానీ, మన పామాయిల్కి గిట్టుబాటు ధర కానీ, కేంద్ర మంత్రులు కోకో కానీ కేంద్ర మంత్రులతో మాట్లాడితే వాళ్ళు సానుకూలంగా స్పందించి త్వరలోనే మీకు మంచి శుభవార్త చెబుతామంటం జరిగింది. అలాగే మన నూజివీడు నియోజకవర్గం చూసుకుంటే శారద గారు, ఆయన రైతు బిడ్డ. ఆగిరిపల్లిలో నిన్న పీ ఫోరు వాళ్ళ అబ్బాయి నితిన్ కృష్ణ గారి మీద ఒక పది లక్షల రూపాయలు కొన్ని ఐటమ్ పాడి గేదెలు కానివ్వండి, తోపుడు బళ్ళు కానివ్వండి, సైకిళ్ళు కానీ ఇవ్వటం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో ఇండోర్ స్టేడియం మూతపడిపోయిన దాన్ని కూడా ఆయన అభివృద్ధి చేయటం జరిగింది. ఆగిరిపల్లిలో దేవస్థానం కానీ, బలివే దేవస్థానానికి కానీ, అట్లాగే ఇంకా ఎన్నో మంచి పనులు చేయటానికి ఆయన కంకణం కట్టుకున్నారు అని తెలియజేస్తున్నాను.
రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇల్లు కట్టుకున్నాను. నాకు ఒక రూపాయి బిల్లు పడి ఆగిపోయింది. ఇప్పుడు ChandrababuNaidu గారు వచ్చాక లక్ష రూపాయల బిల్లు నిన్న పడింది.
మీ పేరు?
నా పేరు మువ్వల నాగరాజు, కాటన్పాడు. మీ అందరికీ ChandrababuNaidu గారు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు.
అండి, నా పేరు సొంగా నాగమణి. మాది కాటన్పాడు గ్రామం. మా గ్రామ పంచాయతీలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో నేను ఇల్లు కట్టుకున్నానండి. అప్పులు చేసుకునైనా ఏదైనా కానీ అప్పుడు ఇల్లు కట్టుకున్నాను. కొంత బిల్లు అప్పుడు పడిందండి. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు బిల్లులు వేస్తాం వేస్తాం అన్నారే కానీ వేయలేదండి. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత మాకు బిల్లు సమస్తం వేసారండి. మా బిల్లు బాబు గారు వచ్చి మాకు న్యాయం సమకూర్చినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి.
మాది కాట్రేనిపాడండి. నా పేరు బొగ్నాల వెంకటేశ్వరమ్మ. రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కట్టుకున్నాను. అప్పుడు ఇవి ఆగిపోయినాయి. జగన్ గెలిచాక మాకు ఇవ్వలేదు ఏమి. మరి బాబు గారు వచ్చాక మాకు డబ్బులు ఇప్పుడు సెలక్షన్ అయినాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అప్పుడు. మేము చాలా ఇబ్బందుల్లోనే మేము ఇప్పుడు వరకు ఉన్నాము. బాబు గారికి ధన్యవాదాలు.